నమస్తే అండి. సో యాక్చువల్గా నేను బ్యాంగిల్స్ తయారు చేస్తూ ఉంటాను, మీకు తెలిసిందే. ఆమ్, ఈ బ్యాంగిల్స్ ఒక ముఖ్యమైన, చాలా ముఖ్యమైన సందర్భం కోసం అయితే నేను ప్రిపేర్ చేశాను. సో ఆ సందర్భం ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. సో ప్రతి మనిషి జీవితంలో ఆ, వివాహం అంటే మ్యారేజ్, పెళ్ళి అనేది చాలా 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 ఇంపార్టెంట్ అయిన చాప్టర్, చాలా ఇంపార్టెంట్ ఘట్టం. ప్రతి మనిషి అమ్మాయి అయినా అబ్బాయి అయినా బిఫోర్ మ్యారేజ్, పెళ్ళి కాకముందు అమ్మాయిలైతే నాకు వచ్చే అబ్బాయి ఇలా ఉండాలని, అలా ఉండాలని, అలాగే అబ్బాయిలైతే నాకు వచ్చే అమ్మాయి ఇలా ఉండాలి, అలా ఉండాలి అని రకరకాలుగా కలలు కంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి మ్యాచ్ సెటిల్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటారు. సో మ్యారేజ్ చేసుకునేటప్పుడు అది చాలా ఇంపార్టెంట్. ప్రతీదీ కూడా మనం ఏ మూమెంట్ కూడా మిస్ అవ్వకుండా ప్రతీ దాన్ని కూడా ఫోటో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ మనం బంధిస్తూనే ఉంటాం. దానికి ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి మనం వెనకాడం అనమాట, ఉన్నా లేకపోయినా సరే. సో ఎందుకంటే అది అంత ఇంపార్టెంట్ ఘట్టం కాబట్టి. ఏ ఫొటోస్ అయినా సరే చూసేటప్పుడు మళ్ళీ తర్వాత తర్వాత చూసేటప్పుడు ఈ మొన్నే కదా చూసాం, నిన్నే కదా చూసాం, ఇంకేం చూస్తాంలే అని అనిపించవచ్చేమో కానీ మన పెళ్లి ఫోటోలు మాత్రం చూస్తే ఎంతసేపు అని అలా చూస్తూనే ఉంటాం. ఆ చూసినంతసేపు ఆ మెమరీస్లోకి వెళ్తాం. అక్కడ ఎక్కడైతే ఆ పెళ్లి జరిగిందో ఆ సిచ్యువేషను, అప్పుడు ఆ సందర్భం, ఆ మధ్యాహ్నం అయితే మధ్యాహ్నం, ఆఫ్టర్నూన్ అయితే ఆఫ్టర్నూన్, ఆ చుట్టూ ఏం జరిగింది అనేది మనకేంటంటే మనకి సినిమాల్లో టీవీలో చూపించినట్టు రీల్ అలా రన్ అవుతూనే ఉంటుంది అనమాట. ఆ రోజు ఏం జరిగింది అనేది ఎంత పెద్ద ఏజ్ అయినా సరే. సో అంత ఇంపార్టెంట్ అయినది మనకి పెళ్ళి. సో అందుకే పెళ్ళిలో కూడా ఒక్కటైన రెండు మనసులకు మూడు ముళ్ళ బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా పంచభూతాలు పల్లకి కాగా ఆరు జన్మలకు తోడుంటావంటూ ఏడడుగులు వేయగా అష్టదిక్పాలకులు ఆశీర్వదించగా నవగ్రహాలు నేలపై ఉన్న ఈ పచ్చని పెళ్లి పందిరి సాక్షిగా పది కాలాల పాటు కలిసి ఉండాలి అని దీవిస్తారు. అలాగే మనకి మ్యారేజ్ అంటే ఇప్పుడు ప్రతి మనిషి లైఫ్లో కూడా marriage, before marriage, after marriage అనే రెండు పార్ట్స్ ఉంటాయి. ఆ రెండింటికి ఎంతో తేడా ఉంటుంది. బిఫోర్ మ్యారేజ్ అంటే అదంతా వేరే లెక్క, ఆఫ్టర్ మ్యారేజ్ అంటే ఇది మన మన సొంత, మన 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 మనిషి, మన కుటుంబం, మన ఫ్యామిలీ, మన ఇల్లు, ఇలా ప్రతిదీ కూడా మన సొంతం అనే ఒక దీనిలోకి వస్తాం అనమాట. సో మ్యారేజ్ ముందు, మ్యారేజ్ తర్వాత అనేది చాలా అయితే మనకి తేడా ఉంటుంది. అది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంటే, కానీ దేని ఇంపార్టెన్స్ దాందే. సో మనం After marriage five years, first one ఇయర్లో కొంచెం ఏదో చిలిపి తగాదాలు అవి ఉన్నా అలా వన్ ఇయర్కి కొంచెం అలా అలవాటు పడతాం. ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్కి కొంచెం ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకోవడం, అర్థం చేసుకోవడం, అలాగే పిల్లలు నెక్స్ట్ అలా టెన్ ఇయర్స్, అలా ఫిఫ్టీన్ ఇయర్స్, అలా ట్వంటీ ఇయర్స్ అలా జరిగే కొద్దీ ఒకరి మధ్యలో ఒకరి ప్రేమ పెరుగుతుంది, అండర్స్టాండింగ్ కూడా పెరుగుతుంది. చాలామంది అనుకుంటారు పెళ్ళైన కొత్తలోనే ఒకరి మీద ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, తర్వాత ఉండదని. కానీ నేనైతే అది కాదంటాను. పెళ్ళైన తర్వాత ఎన్ని ఇయర్స్ గడిస్తే అన్ని ఇయర్స్ గడిచే కొద్దీ వాళ్ళిద్దరి మధ్యలో ఉండే బంధం అయితే మాత్రం పెరుగుతుంది ఖచ్చితంగా. అది ఒక్కొక్కసారి లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు కనుక, గొడవలా ఉండొచ్చు, ఏవో చిన్న చిన్న తగాదాలు ఉండొచ్చు. కానీ తప్పు ఎవరిదైనా ఒక మాట తగ్గి బతకడంలో ఉన్న ఆనందం అనేది కూడా మనకి మ్యారేజ్ అయిన తర్వాత తెలుస్తుంది. సో ఒకరోజు ఏదైనా గొడవ అయినప్పుడు ఒక మాట మనం వెనక్కి తగ్గడం వల్ల ఆ సిచ్యువేషన్ ఎంత పాజిటివ్గా మారుతుంది ఏంటి అనేది ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే చాలా అనుభవం ఉంటుంది ఇవన్నీ. సో దానికి దీనికి సంబంధం ఏంటంటారా, ఇది అలా ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అని చెప్పాను కదా, ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట. నా ఫ్రెండ్ అనమాట. నా ఫ్రెండ్ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే silver jubilee. So silver jubilee వాళ్ళు చేసుకున్నారు. సో దానికి ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే గిఫ్ట్ ఏదైనా ఇవ్వాలన్నా అంటే కొంచెం గుర్తుండేలాగా ఇవ్వాలని నా కాన్సెప్ట్ అనమాట. సో దానికోసం నేను ఏం చేశానంటే ఇవి కొంచెం ఎక్కువ బ్యాంగిల్సే. తను నా ఫ్రెండ్ ఏంటంటే చాలా ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకుంటుంది అనమాట. అటువైపు లావుగా ఇటువైపు లావుగా ఉండి మధ్యలో సన్నగా ఉండే బ్యాంగిల్స్ చాలా ఎక్కువ వేసుకుంటుంది. తనకు అలాగా ఇష్టం అనమాట. సో తన ఇష్టానికి కొంచెం తన అభిరుచికి తగ్గట్టుగా నేను ఇలాంటి బ్యాంగిల్స్ తయారు చేశాను అనమాట. ఇప్పుడు మీరు చూసారు కదా ఎలా తయారు చేయాలి ఏంటి అనేది. సో అలా చేసేసిన తర్వాత కొంచెం ఎక్కువ బ్యాంగిల్సే చేశాను. చేసేసిన తర్వాత వాటిని ప్యాక్ చేసేసి మనకి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, ఆ జిప్లాక్ కవర్స్లో ప్యాక్ చేసేసి తనకి ఇచ్చిన తను హ్యాపీ అనమాట. కానీ ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వెడ్డింగ్ నార్మల్గా మ్యారేజ్ కన్నా, అంటే కొత్తగా మ్యారేజ్ కన్నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వెడ్డింగ్ చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు మెచ్యూర్డ్గా ఉంటారు, ఇద్దరు ఒకరినొకరు ఒకరి కోసం ఒకరు తెలుసుకుని ఉంటారు, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకునేలా ఉంటారు. చాలా బాగుంటుంది అసలు చూడడానికి కూడా. నాకైతే బాగా నచ్చింది. Thank you అండి. Thank you for watching.